ఇది వినాయకుని యొక్క రూపము. తొమ్మిది రోజులైంది, నవరాత్రులైంది. ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో ఎవరికైతే కానీ ఎవరి ఒడిలోనంటే దాదాపుగా గంగమ్మ ఒడిలోకి ఈరోజు వినాయకుని గంగమ్మ ఒడిలోని చేసే ఒక దినమునే నిమజ్జన దినం అంటారు.
తాత వస్తాడు.
ఈ ప్రకృతిలో అన్నిటిని వధించి అన్నిటినీ ఆయన సంచరించి ఈ ఇరవై ఒక్క పత్రములతోని ఈ యొక్క సమాజంలో ప్రతి జీవిని ఆశీర్వదించి చివరి గంగమ్మ ఒడిలో వెళ్ళే రోజు నిమజ్జనము. ఈ నిమజ్జన ప్రత్యేకతను ప్రతి ఒక్కరు జరుపుకుంటూ చేస్తున్నామండి. ఇదండి మా వినాయకుడు. మన బొజ్జ గణపయ్యకు దాదాపుగా ఎంతండి, ఇరవై ఒక్క పత్రములు కదా. ఆ ఇరవై ఒక్క పత్రమును పూజించి దాన్ని కాక మనం కాక ఆటోమేటిక్గా మన మీద మన మీద దాదాపుగా అగ్నిహోత్ర రూపంగా అనువర్తింపచేస్తే మనకి ఎలాంటి వ్యాధులు కూడా రావు. ఒక వినాయకుడి దయతోని ఈ తొమ్మిది రోజుల వరకు అన్నీ అనువర్తింపజేసినాయి. చూడండి, ఇది అండి నిమజ్జనం రోజు చేసేది ఒక్కటి. చూడండి, ఇది మారేడు. దీన్ని కూడా మనం దీనిలో ఒక అగ్నిహోత్రం రూపంగా వెళ్ళిపోవాలి. చూడు, రైలు బంతి ఇది ఒకటి, ఉత్తరేంది ఒకటి. చూడండి, రెండైనాయి. ఇది దేవకాంచన చెట్టు చూడండి, సన్నజాజి తీగ ఇది కూడా చూడండి మన యొక్క వినాయకుడి వచ్చింది. మామిడి చెట్టు చూడండి, దీన్ని కూడా మన యొక్క ఆయుర్వేద ఒక భాగంలో భాగంలో చూడండి. ఎవరికైనా కానీ ఎక్కడైనా కానీ మన యొక్కటి చేసే విధానంలో ఏదైనా అనువుగా దొరికే వాటిని ప్రయత్నం చేయాలి, ప్రత్యేక ప్రయత్నం చేయకూడదు. చూద్దాం, ఆవు నెయ్యి ఏ నెయ్యి కావాలన్నా ఏది వద్దండి, మనకు అనువుగున్న వాటిని చూసుకోవాలి. కొద్ది మాత్రం ఏదన్నా ఒక పేపర్ ముక్కల్లా, లేకపోతే మట్టి ఏది పేడ పిడికలా, లేదంటే ఆవు పేడ పిడికల లాంటి దొరికే సూచనలు ఉన్నప్పుడు చేయాలి. లేదంటే ఎంతో కొంత చేసుకోరు. సాధ్యమైన వరకు మంచి కామెడీ పెడితే నీరు వచ్చి చూస్తారు, చేసుకుంటారు. ఇది అండి తింటే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు అక్కడ ఏ మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలను మనం సేకరించుకోవాలి.
ఏ మొక్కలు సేకరిస్తాను చూడండి. గరకగడ్డి ఇంతే, చిన్న చిన్న ముక్కల్లాగా వేసుకొని గరకగడ్డి చేసుకోవాలి. తర్వాత మామిడి చూసినామండి, ఇవన్నీ మారేడు, రైలు బంతి, ఇంకా ఉత్తరేణి లేక దేవకాంచని ఆరిని, ఇవన్నీ ఎంతో కొంత నూనె పదార్థం కదా, నూనె పదార్థం చేసుకోవాలి. చూడండి ఈ నూనె పదార్థం ఇదే ఈ వినాయకుని పుణ్యమా ప్రతి ఒక్క వర్గ ప్రజలలో కానీ, ప్రతి ఒక్క ఆరోగ్య రీతి ఆరోగ్యం గురించి పోరాడే ప్రతి ఒక్క వ్యక్తికి కానీ, ఎవరికైనా కానీ ఈ యొక్క వినాయకుని యొక్క సందర్భంగా ఈ తొమ్మిది రోజులు పండగ చేసుకొని ఆ పండగ విజయవంతం చేసుకున్న వాళ్ళు ఈరోజు నిమజ్జనానికి ఎప్పుడైతే వినాయకుడు బయలుదేరి నిమజ్జనానికి పోతాడో మన ఇంట్లో అన్ని శుభాలు జరగాలి. ఎలా శుభాలు జరగాలి? పూజలు పురస్కారాలు చేస్తే శుభాలు జరిగాయి. ఎవరికైతే ఆ యొక్క పండుగ యొక్క విలువ దాని యొక్క మన మీద అనువర్తింప చేసినప్పుడే శుభాలు జరిగి ఎంతో కొంత మనకు ఆరోగ్యాలు ఇచ్చే అవకాశంగా ఉంటాయి. ఇది అందరూ అనువర్తింప చేసుకోవాలి. మస్తు డబ్బులు ఖర్చు పెడుతూ అంటారు, హోమాలన్నీ చేస్తూ ఆ హోమాలలోకి వెళ్ళిపోతూ అంటారు. చూడండి, ఇక మనం మొదలైతే ఎప్పుడు స్టార్ట్ మన యొక్క ప్రోగ్రాం అయిపోయేంత వరకు అవుతూ ఉంటుంది అన్నమాట ఆటోమేటిక్గా. ఇది అగ్నిహోత్రం. అందరికీ నమస్కారం. నా యొక్క ప్రపంచ వ్యూవర్స్కు, నా యొక్క ఛానల్ ప్రతినిధులకు మరియు యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువర్యులకు, నన్ను దీవించి ఆశీర్వదించే పెద్దలకు శిరసావహించి వందనములు చేస్తున్నా. ఆయుర్వేదాన్ని అభిమానించే వారి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి నా యొక్క శిరసా వందనములు చేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, వినాయకుని పుణ్యమని ఈ యొక్క తొమ్మిది రోజులు కాకుండా ఈ యావత్ కలియుగం పుట్టిన కాంచొని ఎప్పుడో ద్వాపర యుగం, త్రేతాయుగం, కృతాయుగం నుంచి ఉన్న వినాయకుని యొక్క అనుచరణను పెట్టుకుంటూ ఎంతోమంది ఈ కలియుగ కాలంలో పుట్టి సజీవనం చేసి కాలం గడుపుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అందులో అతి ముఖ్యమైన యొక్క కొన్ని వర్గాలలో ఈ యొక్క చూపించిన ఒక అగ్నిగోత్రం అంతవరకే ఆగిపోయింది.
దీనికి కారణం ఏంటంటే సాధారణ జీవన విధానంలో సాధారణ ప్రజలలో కొందరు పట్టించుకోరు. ఎందుకంటే అమూల్యమైన అక్కడనే ఉన్నది ఆయువు పట్టు అన్నదని ఆ ఆయువుని పట్టు పక్క పెడతారండి. ఈ కలియుగంలో జరగవలసిన విషయం కదే. ఎక్కడ ఉందిరా అని కొందరు అడిగితే ఎక్కడ లేదు, మన ఉరికే పరుగులనే ఉన్నాయని పరుగు తీసుకుంటూ వెళ్తారు. అందుకనే తన యొక్క సోదరుడైన కుమారస్వామికి మరియు యొక్క వినాయకునికి శంకరుడు పార్వతి ఇద్దరు ఒక పోటీ పెడితే ప్రపంచంలో మీరు జయించరమ్మంటే ఏం చేస్తారండి? కుమారస్వామి మొత్తం కలియుగంలో ఉన్న యొక్క ఏడు ఖండములు ఏడు సముద్రాలు అన్నీ తిరిగి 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 వచ్చేసరికినే ఈ సృష్టిలో ఏమి లేదండి. సముద్రం అన్నా విజ్ఞానమైనా విద్య అయినా ఏదైనా కానీ సర్వస్వము మీరే, మీరే నా తల్లిదండ్రులు కనుక ఈ సర్వస్వానికి ప్రపంచానికి మీరే మూల పురుషులు, మీరే మూల మూలాధనం అని వినాయకుడు ఏం చేస్తారు? తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. అందుకే నేను చెప్పేదంటే వినాయకుడు తన తల్లిదండ్రులను చుట్టూ తిరిగి ప్రదర్శన చేసి వీళ్ళే యావత్ ప్రపంచం, ఈ యావత్ ఈ యొక్క ప్రపంచానికి మూలాధారం వాళ్ళంటే వీళ్ళే నా తల్లిదండ్రులని సాటెత్తి గనెత్తి చెప్పిన వాళ్ళు వినాయకుడు. కానీ ఈ యొక్క కలియుగంలో కానీ ఈ యొక్క యావత్ ప్రపంచంలో కానీ ఈ వినాయకుని పుణ్యమని వినాయకుని పుణ్యమని మన యొక్క మూలాధారం ఏదంటే ఆయుపట్టు ఏంటంటే మొక్కలండి. మంచి వినండి. ఎప్పుడైతే తన యొక్క తొమ్మిది రోజులలో, పదకొండు రోజులలో, పదమూడు రోజులలో, ఇరవై ఒక్క రోజు వరకు అయినా కానీ ఈ ఇరవై ఒక్క పత్రములు కనుక మన శరీరంలో మీకు ఏమి పత్రము తెలియదండి. ఇరవై ఒక్క పత్రములు కనుక ఒక ఆయుపట్లాగా చేసుకొని కనీసం హోమగుండంలాగా చేయాలి. కొందరు చెప్తారు నాకు నా దగ్గరకు వచ్చేయండి, ఏమండి మనలాగా చేయలేము, అది చేస్తే ఆ పవిత్రం అట, దాన్ని ఏదో విధంగా ఏది పవిత్రం కాదు, మనం ఊహించుకునేదే పవిత్రం. మనం పవిత్రంగా చేసి ఒక నిఘ్నమైన ఒక శుద్ధమైన అపరిశుద్ధం కాకుండా పరిశుద్ధమైన ఒక మనసుతోని మనసుతోని ఏ పని చేస్తామో అదే పవిత్రము, అదే అగహనమైనది. ఈ మొక్కలు ఇరవై ఒక్క మొక్కలు నేను చూపించలేకపోయినా కొన్ని చూపించినా ఆ ఇరవై ఒక్క మొక్కలు దొరికినా లేక సృష్టిలో ఏ మొక్కలు దొరికినా కానీ కనీసము ప్రతి ఒక్కరూ చూడండి, ఉదయం దాదాపు నాలుగైదు గంటలు లేస్తారు. ఒక హోమగుండంలాగా చేయ చేయని అవసరం లేదు. కొబ్బరి సిప్పులు, పెద్ద కొబ్బరి సిప్పులైనా లేక మట్టి కుండలన్నా కూపుడైనా ఏదైనా కానీ కనీసము కొద్ది కొద్ది మొక్కలు సేకరించి సాయంత్రం పూట మొదలు పెట్టండి, పక్కన పెట్టండి. ఉదయం లేచిన వెంటనే మీకు సంబంధిత ఎవరైతే ఏ వ్యాధిగ్రస్తులతో ఇబ్బందులు పడతారో ఆ వ్యాధిగ్రస్తుల యొక్క మొక్కలను కనుక వేసుకొని ఒక చెంచా రెండు చెంచాలు కనుక నూనె పోసి ఫస్ట్ స్టార్టింగ్ పేపరా లేక కొబ్బరి పీస్ అన్న అందులో ముట్టించి ఈ మొక్కల్ని వేసుకుంటూ పోతుంటే ఆ మొక్కల నుంచి వెదజల్లిన యొక్క వాసన, ఆ పొగ అంత అంటిందంటే నైట్ మొత్తం నిర్మలంగా ఉంటుంది మన యొక్క వాతావరణం, మన ఇంటి చుట్టూ, మన శరీరం.
ఆ నిర్మలమైన వాతావరణంలో ఈ పొగల నుంచి వచ్చిన ఔషధ గుణాలు మన శరీరంలోకి మొత్తం వెళ్ళి దాదాపుగా మన అయితే ఎక్కడైతే ఉష్ణమండలం కాకుండా శ్వాసమండలం నుంచి ప్రతి శరీరానికి అణువు అణువుగా వెళుతుంది. ఇది చేసిన ఒక పది నిమిషాల అర్ధ గంట వరకు చేసిన తర్వాత తమ తమ పనులకు వెళ్ళి తమ తమ ఏదైనా ఒకటి చేసుకోండి. బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చేస్తే ఆటోమేటిక్గా మన శరీరంలో ఈ వాతావరణంలో తిరిగిన ఏదన్నా ఒకటి చెడు వాయువు కానీ ఏదైనా కానీ శ్వాసించి అక్కడ స్టోర్ అయి ఉండే అవకాశం ఉంటుంది. కానీ మొదటిని మన ఇంటిగాక పరిశుభ్రం చేసుకొని దీన్ని మీకు తెలిసిన ఒక యోగాసనాలు కానీ లేదంటే మీకు తెలిసిన ఒక యోగా కానీ ఒక ఎక్సర్సైజ్ లాగా మనం ఇంట్లోనే చేసుకొని ఈ పొగ లాంటివి చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత చూడండి, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పదహారు పదిహేడో తారీఖు నిమజ్జనాన్ని రోజు ఉంచుకోండి, పద్దెనిమిదో తారీఖు ఉంచుకోండి. పద్దెనిమిదో తారీఖు మొదలుకుంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు చూడండి. కనీసం ఈ మొక్కలను ద్వేషించిన, ఈ మొక్కలు మన శరీరం మీద ప్రవేశించబడకుండా ఈ యొక్క అగ్నిహోత్రంతో మనం అయితే శ్వాస మనలాగా గాలి పీల్చుకుంటామో మన మన యొక్క శరీరము ఈ యొక్క ప్రపంచాన్ని జయించే శక్తిలాగా ఎదుగుతాం. ఇది శాశ్వతం, ఇది నిజ సత్యం. ఎందుకంటే నేను సాధ్యమైనంత వరకు కొన్ని వందల వేల మందికి ఎప్పుడైతే దీన్ని అనువర్తింప చేయలేకపోతారో వాళ్ళకొక్కడే చెప్పిన కనీసం మీరు పొగలాగా వేసుకోమని అంటారు. అందుకే చూసిరండి, చంటి పిల్లలు స్నానం చేసినా కానీ పచ్చి బాలింతరాలు కానీ కొందరు చిన్న చిన్న ఉన్నప్పుడు ఎప్పటికీ ఒక ఉష్ణమల్లాగా ఒక ఉమ్మడి కుండలాగా పెట్టి ఎప్పటికీ పొగలాగేస్తారు. దేనికని మూడు ఈ విషయంలో ఏదో వస్తువు శక్తులు వస్తాయి, ఆ శక్తులను దూరం చేస్తే తప్పు. ఆ అగ్నితోని వెళ్ళిన ఒక పొగతోనే మన చుట్టూ ఉన్న యొక్క వాతావరణం, కలుషితమైన ఒక వాతావరణం క్రిమికీటకాలు కానీ వైరస్తోని బ్యాక్టీరియాతోని ఈ చంటి పిల్లలు కానీ తల్లిదండ్రులు పచ్చి బాలింతరాలు కానీ వృద్ధులకు కానీ ఆ బ్యాక్టీరియా వచ్చి చేరి శరీరంలో చేరి వ్యాధులు రాకుండా చేసే పటాపంచలమైన ఒక అస్త్రం ఈ యొక్క అగ్నిహోత్రం. ఇలాంటి ఒక అగ్నిహోత్రాలను ఉత్తరాలి ఒక అస్త్రంలాగా మార్చుకోవాలి. ఎప్పుడైతే మన ప్రపంచంలో ఈ ప్రకృతి సిద్ధమైన మొక్కలను కానీ మన వైపు అస్త్రంలాగా మలుచుకుంటావో మనకు అస్త్రంలో ఒక ఆయుధంలాగా తయారయ్యే అవకాశం ఉంటాయి. ఎందుకంటే ప్రతిదీ కలుషితంతో తయారైంది, ప్రతిదీ రసాయనిక మందులకి మన శరీరాలు అలవాడిపోయింది. ఈ చివరికి మన శరీరంలో ఏముంది ఏం లేదండి, గుళ్ళ అయిపోయింది. కనుక ఈ యావత్ ప్రపంచ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఆయుర్వేదం ఒక పద్ధతిలో ఒడదొడుకులో నేచురోత్పత్తి కానీ ఆయిల్ పుల్లింగ్ కానీ అంతేకాకుండా ఈ యొక్క అగ్నిహోత్రం కానీ ఇంకా ఎన్నో ఎన్నో రకాలుగా ఎన్నో అస్త్రాలు ఉన్నాయి. అలాంటి అస్త్రాలను యావత్ ప్రపంచ లోకంలో తన వైపు మలుచుకున్న వాళ్ళే కొద్ది కాలం ఆయురారోగ్యాలతో బతికే అవకాశం ఉంటాయి. ఇలాంటి యొక్క పద్ధతులను ఇలాంటి ఒక్కడు కూడా ఈ వినాయకుని యొక్క చవితి సందర్భంగా పదకొండు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ పదమూడు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు జరుపుకునే ప్రతి ఒక్కటికి మట్టి వినాయకుడిని సహజ సిద్ధమైన యొక్క మొక్కలతోని పత్రములతోని చేసే ఈ యొక్క సమాజానికి పర్యావరణం కాపాడే వ్యక్తులు ఎవరైతుంటారో వాళ్ళందరికీ శిరసాస వహించి యావత్ ప్రపంచ లోకంలో ఆయుర్వేద అభిమానులు ఒకటే. మన ఆయుర్వేద నిఘంటువు ఇది ఎంతవరకు నిఘంటువు? మనకు చెడుగాక ఎప్పుడైతే ఉపయోగిస్తావో ఆ చెడులు మనం నిర్ధారణంగా నశించిపోయి చివరికి దేనికి ఉపయోగపడనిలాగా అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే మంచిగా ఉపయోగించుకుంటారో పది కళాల పాటు ఈ యావత్ ప్రపంచ వారసులు గాక ఒక మన వారసులకు ఇచ్చే ఒక దిక్సూచిగా ఉండే ఒక ఆయుధం ఈ యొక్క ఆయుర్వేదం. దీన్ని మంచి ఆయుర్వేద అభిమానులుగా ఎప్పుడైతే ఈ యొక్క నిమజ్జనానికి కట్టుదిట్టంగా ఎవరైతే మంచి పర్యావరణం కాపాడుకుంటూ తన పర్యావరణ పరిరక్షణలో ఈ యొక్క నిమజ్జనం చేసే ప్రతి ఒక్కరికి ఈ యావత్ ఒక ప్రపంచ లోకంలో వినాయకునే కాకుండా భవిష్యత్తు కాలంలో వచ్చే ఏ పండుగ కానీ ఏ సంప్రదాయాలు కానీ ఆయుర్వేదం వైపు ఏదైతే ఉంటుందో దాన్ని మన వైపు అలపరుచుకొని మన శరీరంలో ఉన్న ఒక వ్యాధిని పారగొట్టడమే మన యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంలాగా అందరూ తయారై తమ తమ వంతులో ఉన్న తన శరీరంలో ఉన్న ఎలాంటి వాయువులైనా బయటకు పంపించేది చేసే విధానంలో అందరూ నడుంగట్టి మంచి ఆయుర్వేద అభిమానులుగా ఒరిజినల్ ఆశిస్తూ, ఇంకొక విషయం ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా, ఇలాంటి యొక్క తెల్ల మాందారం చెట్టు ఇది దాదాపుగా ఈశాన్య మూలలో ఉంటుంది. తెల్ల యొక్క మా తెల్ల మాందారం చెట్టు అని చేద్దామనే వరకు ఎర్ర మాందారం చెట్టు, రిక్క మాందారం ఎన్నో ఉంటాయి. ఏ మాందారం చెట్టు అనే ఏం లేదు. ఇది ఎర్ర మాందారం చెట్టు, ఇది ఎర్ర మాందారం చెట్టు కదా. కొందరిలో తెల్ల మాందారం ఉన్నది, ఎల్లో మాందారం ఉన్నది, కొందరు మొహమాట పడుతున్నారు. ఫస్ట్ మనం మొక్క అవసరం, ఎర్రది కాదు తెల్లది కాదు ఏం కాదు, ఉపయోగించుకునే విధానం వేరు. మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మొక్కలను అనుసరింపజేసి మన ఇంటి చుట్టన్నా ప్రతిది కూడా ఏదైనా కానీ ప్రతి మొక్క పిచ్చి మొక్కలాగా అనుకోకండి. ఆ పిచ్చి మొక్కల్ని కాపాడుకొని కొందరికి సంతానంలో పిచ్చి వాళ్ళు కొంచెం అనారోగ్య వృత్తులు పుడతారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు తీసేస్తారండి. ఈ సృష్టిలో కూడా ఉండవలసి మనం పిచ్చి వాళ్ళము. ప్రతి మొక్కను కనుక టచ్ చేస్తే, హార్ట్లో టచ్ చేస్తే ఎంత అమూల్యమైన శక్తి ఉంటుందో అది చేసిన వాళ్ళకు అనుభవించిన వాళ్ళు తెలుస్తుంది. అలాంటి ఒక్క దాన్ని అమూల్యమైన శక్తిగా మన వైపు మలుచుకొని ఒక ఆయుధంలాగా తయారవుతారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.